Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మిమ్మల్ని బాధ్యతగా ఉంచే కొన్ని ట్రిక్స్ గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పే ట్రిక్స్ని మీరు ఫాలో అయినట్లయితే మీరు చాలా రెస్పాన్సిబుల్గా అయితే ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా పేరు ప్రభుదేవ్, మీరు చూస్తున్నారు PrabhuDev Tech. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇవన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. బేసిక్గా మనకు ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఇటువంటి హాలిడేస్ మాత్రమే గుర్తుంటాయన్నమాట. మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ లైక్ బర్త్డే కానీ, ఈవెంట్స్ కానీ, ఈ యానివర్సరీస్ కానీ ఇటువంటివి ఏవి మనకు గుర్తుండవు. దానివలన వాళ్ళకు మనకి మధ్య కమ్యూనికేషన్స్ దెబ్బతింటాయన్నమాట. సో అలా కాకుండా మీరు మీకు సంబంధించిన ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇంపార్టెంట్ డేట్స్ని గుర్తు పెట్టుకునేందుకు ఒక మంచి యాప్ అయితే ఉంది. ఆ యాప్ ఏంటంటే ఫ్రెండ్స్, మీ మొబైల్లో అందరి మొబైల్లో క్యాలెండర్ ఉంటుంది, కానీ ఆ క్యాలెండర్ని పక్కన పెట్టేసేయండి. మీరు Google calendar అనే ఒక యాప్ ఉంటుంది, దాన్ని మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే సింపుల్గా దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు యాప్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ యాప్ని ఓపెన్ చేయగానే మీరైతే లాగిన్ అవ్వండి. ఈ యాప్లోకి మీ మెయిల్ ఐడితో లాగిన్ అవ్వండి. మొబైల్ పోయినా కానీ ఇంకొక మొబైల్ని మార్చుకోవాలనుకున్నా లేదా మీరు సిస్టంలో కూడా లాగిన్ చేసుకోవచ్చు. మీరు ఎంటర్ చేసిన డేటా మీరు సిస్టమ్ నుంచి కూడా యాక్సెస్ చేయొచ్చు. ఓకే, ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో మీకు చెప్తాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ ఐకాన్ ఉంది కదా, ఇక్కడ దానిపైన క్లిక్ చేయండి. మీరు మీకు ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి, టాస్క్, ఈవెంట్స్ అనేసి. ఇక్కడ మీరు ఈవెంట్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఈవెంట్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట ఒక టైటిల్. ఇప్పుడు నా బర్త్డే అనుకుందాం. నా బర్త్డే వచ్చేసి దేవా బర్త్డే అనేసి టైప్ చేస్తున్నా. చేసిన తర్వాత ఇక్కడ డేట్ని సెలెక్ట్ చేసుకోమనేసి అడుగుతుంది అనమాట. ఇక్కడ ఈ రోజే అనుకుందాం, ఈ రోజే నా బర్త్డే అనుకుందాం, లేదా పర్టికులర్ మీరు క్లిక్ చేయండి, మీకు నచ్చిన డేట్ని అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసినట్లయితే నేను ఈ విధంగా ఈ రోజుని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది బర్త్డే అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎప్పటికి ఎండ్ అవుతుంది ఇక్కడ ఆటోమేటిక్గా ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే ఇది సెట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే సెట్టింగ్స్ కనిపిస్తున్నాయో అవే మీరు సేవ్ చేసుకోండి, బెస్ట్ అనమాట. ఇక్కడ ఇండియన్ స్టాండర్డ్ టైం ఆల్మోస్ట్ ఆ విధంగానే ఉంటుంది. ఇక్కడ మాత్రం డస్ not repeat అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎవ్రీ ఇయర్ అనేసి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఇది ప్రతి సంవత్సరం మీకు రిమైండర్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఏ టయానికి రిమైండర్ చూపించాలి, మీకు గుర్తు చేయాలని చెప్పేసి కూడా ఇందులో సెట్ చేసుకోవచ్చు. అదే విధంగా చెప్తాను. ఇక్కడ మీరు ఇలా స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ థర్టీ మినిట్స్ బిఫోర్ అనేసి అడుగుతుంది. పన్నెండు గంటలకి ముప్పై నిమిషాల ముందు మీకు రిమైండ్ చేస్తుంది అనమాట. ఆ టైంలో మీరు నిద్రపోతుంటారు కదా, మరి మీకు ఆ రిమైండర్ కూడా మీకు వినిపించదు. సో అలాంటప్పుడు ఏం చేయాలి, మీరు దీన్ని తీసేయండి. తీసేసిన తర్వాత యాడ్ నోటిఫికేషన్ దగ్గర మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఒకరోజు ముందైనా మీరు రిమైండ్ చేసేలాగా పెట్టుకోవచ్చు, ఒక గంట ముందైనా రిమైండ్ చేసేలాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ టైమ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ కస్టమ్ బటన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సెట్ చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే hours befores ten ten hours before అంటే ఇప్పుడు పన్నెండు గంటలకి వాళ్ళ బర్త్డే స్టార్ట్ అవుతుంది కదా, మీకు అంతకంటే ముందు ఒక పది గంటల ముందు ఇది రిమైండ్ చేస్తుంది అనమాట. సో మీకు నచ్చిన గంటల్ని కానీ మినిట్స్ని కానీ అలాగే డేస్ని వీక్స్ని ఈ విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాస్ నోటిఫికేషన్, యాస్ ఈమెయిల్ అనేసి రెండు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. యాస్ నోటిఫికేషన్ అంటే మీకు నోటిఫికేషన్ చిన్న సౌండ్ అయితే రావడం జరుగుతుంది, ఒక రింగ్ టోన్ లాగా అలారం లాగా రావడం జరుగుతుంది అనమాట. యాస్ ఈమెయిల్ అంటే మీకు ఈమెయిల్లో మీకు ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది ఈమెయిల్ రూపంలో. సో ఈ విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. తర్వాత సేవ్ బటన్ పైన క్లిక్ చేసేయండి. ఇక్కడ మీకు ఆ క్యాలెండర్లో మీకు ఎవరిదైతే ఇంపార్టెంట్ డేట్ అయితే ఉందో అక్కడ మీకు చూపిస్తుంది అనమాట. ఈ విధంగా దేవా బర్త్డే అనేసి ఆ డేట్ పైన మీరు క్లిక్ చేస్తే ఆ డేట్ మీద ఉన్న ఈవెంట్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇంతే కాకుండా ఇంకో ట్రిక్ కూడా ఉంది. ఇందులో మీరు రోజు చేసే పనులు కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఎప్పుడు ఏ ఏ టయానికి ఏ పని చేయాలి, ఎప్పుడు ఏ టయానికి ఎక్కడికి వెళ్ళాలి అనేసి ఈ విధంగా కన్ఫ్యూజ్ అవుతుంటారు అనమాట. దానికి కూడా మీరు ఇందులో టాస్క్స్ అయితే సెట్ చేసుకోవచ్చు, మీరు మర్చిపోకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా. అది ఏ విధంగా అనేది చెప్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి ప్లస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ టాస్క్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక టాస్క్ని మీరు యాడ్ చేసుకోండి. నేను ఉదాహరణకి ఆరు గంటలకి సెట్ చేసుకుంటున్నాను జిమ్. ఇక్కడ జిమ్ అని సెట్ చేసుకున్నాను అనమాట. జిమ్ని సెట్ చేసుకున్న తర్వాత ఆల్ డే అనేసి ఏదైతే ఉందో అది నేను ఆఫ్ చేస్తాను. ఆల్ డే అనేది ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ ఏ టయానికి నాకు జిమ్ చేస్తాను అనేసి ఇక్కడ సెట్ చేసుకుంటాను. ఇక్కడ టైంని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సిక్స్ ఓ క్లాక్కి అయితే ఏఎం నేను జిమ్ టైంని సెట్ చేసుకున్నాను. డస్ not repeat అనే దగ్గర క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే నేను జిమ్ ప్రతిరోజు చేయాలి కాబట్టి ఎవ్రీడేని సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, తర్వాత దీన్ని సింపుల్గా సేవ్ చేస్తాను. సేవ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆరు గంటలకి ఇది నన్ను రిమైండ్ చేస్తుంది అనమాట. ఇది జిమ్ చేసుకోరా నాయన అని చెప్పేసి ఇది నాకు నోటిఫికేషన్ అలారం రూపంలో వస్తుందన్నమాట. సో నేను ఇది కంప్లీట్ అవ్వగానే దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. మార్క్ కంప్లీటెడ్ అనేసి కం దానిపైన క్లిక్ చేస్తే ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకొక ఆప్షన్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ మళ్ళీ ఒకసారి టాస్క్లోకి అయితే వెళ్ళాను. జిమ్ అయిపోయింది, ఆఫీస్ ఉంటుంది. ఓకే, నేనే టైం లేను అనుకోండి. ఇప్పుడు నేను సోమవారం నుంచి శనివారం వరకు మాత్రమే పనిచేస్తాను, ఆదివారం పనిచేయను. సోమవారం నుంచి శనివారం వరకు పది గంటలకు వీడియో రికార్డ్ చేస్తాను అనుకోండి ఉదాహరణకి. ఇప్పుడు వీడియో రికార్డింగ్ చూస్తున్నారు కదా, వీడియో రికార్డింగ్ ఈ విధంగా ఒక టాస్క్ని అయితే క్రియేట్ చేశాను. తర్వాత ఆల్ డే అనేసి ఉంది కదా, దాన్ని ఆఫ్ చేసేసి ఇక్కడ టైం వచ్చేసి పది గంటలకు అని సెట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పది గంటలకు సెట్ చేసుకున్న తర్వాత డస్ not repeat అనేసి ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేసి ఎవ్రీ డే కాకుండా కస్టమ్ పైన క్లిక్ చేసి నేను సోమవారం నుంచి శనివారం వరకు మాత్రమే దీన్ని నేను చేస్తానన్నమాట వీడియో రికార్డింగ్. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాను. నాకు ఇక్కడ చూడండి, దీన్ని సేవ్ చేసినట్లయితే ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మీకు త్రీ డాట్స్ పైన క్లిక్ చేస్తే షెడ్యూల్ ఉంటుంది. షెడ్యూల్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క షెడ్యూల్, డైలీ షెడ్యూల్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
ఈ రోజు షెడ్యూల్ వచ్చేసి జిమ్, అలాగే వీడియో రికార్డింగ్. ఆరు గంటలకు జిమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పది గంటలకు వీడియో రికార్డింగ్ ఉందన్నమాట. దానిపైన క్లిక్ చేసినట్లయితే మార్క్ యాజ్ కంప్లీట్ పెడతానే ఇక్కడ రేపటి షెడ్యూల్ చూపిస్తుంది, ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడో తారీఖు. ఈ విధంగా ప్రతిరోజు షెడ్యూల్స్ ఇక్కడ కనిపిస్తాయన్నమాట. కానీ ఆదివారము జిమ్ మాత్రమే ఉంటుంది, వీడియో రికార్డింగ్ ఉండదు కాబట్టి వీడియో రికార్డింగ్ అనేది చూపించదు అనమాట. అలా మీకు నచ్చిన టాస్క్లు మీకు నచ్చిన విధంగా సెట్ చేసుకోవచ్చు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏ టయానికి ఏ పని చేయాలని చెప్పేసి ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లైన్ అయితే మీకు మీరే క్రియేట్ చేసుకొని మీ యొక్క పనిలో ప్యాషన్ అయితే చూపించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇటువంటి ఎన్నో ట్రిక్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. డైలీ వీడియో అప్లోడ్ చేసేందుకు ట్రై చేస్తూనే ఉంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.